Hi, welcome back to Medhansh official twenty twenty three. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. ఇంకా తమ్నేల్ అండ్ సెటప్ అంతా చూస్తే అర్థమైపోయింది కదా మీకు, మనం కళా ప్రదర్శనకి వెళ్ళిపోయామన్నమాట. కళా ప్రదర్శన అంటే ముగ్గుల పోటీకి అయితే వచ్చేసాను. సో ఫస్ట్ టైం నాకు ఫోర్ మ్యారేజ్ అయ్యి ఫోర్ ఇయర్స్ రన్నింగ్ అవుతున్నాయి, కానీ ఎప్పుడు నాకు ఇట్లాంటి ముగ్గుల పోటీలు ఉంటాయని తెలియదు. అయినా నాకు ఎప్పుడు వీలు కాలేదు అన్నట్టు నేనున్న సిచ్యువేషన్కి ఇప్పుడు కూడా వీలు కాదు, కానీ అట్లా చేస్తారు అన్నట్టు మనం మన పనులు అట్లా ఉంటాయి కొన్ని కొన్ని. సో ఇంకా ముగ్గుల పోటీకి అయితే వచ్చేసాము. అక్కయ్య ఇంతకుముందు చూపించిన తెలిసిన అక్కయ్య. సో ఇక అందరూ ఇక్కడికి వచ్చేసరికి ఏదో పార్టిసిపేట్ చేద్దామని వచ్చిన హుజురాబాద్ నుంచి కూడా వచ్చారు వాళ్ళందరూ అయితే హుజురాబాద్ నుంచి వచ్చారట. ఇంకా మ్యాటర్లోకి వచ్చేసి అయితే పార్టిసిపేట్ చేద్దామని అయితే వచ్చేసిన. ఏమవుతుందో చూద్దాం. మనం ఉత్త రంగులు మాత్రమే తెచ్చుకున్నాం. ఇంకా ఈ తనే సుజాత రెడ్డి డాక్టర్ గారంట పార్టిసిపే అంటే ఇక్కడ స్పాన్సర్. మా పాపనైతే ఎత్తుకుంది, బాగుందని, ఇంత చిన్న పాపని తీసుకొని వచ్చావా టాలెంట్కి అని చెప్పేసింది. కానీ ఇక్కడ ఇంతమందిని చూసి మన టాలెంట్ ఎక్కడ పనికిస్తుంది అనిపించింది. అంటే ఎంత చాలామంది ఒక సిక్స్టీ మెంబర్స్ అయితే పార్టిసిపేట్ చేశారు. సో చూద్దాం ఏమైందో చూసేయండి మీరైతే. అంటే ఆల్రెడీ నాకు తెలుసు రిజల్ట్ ఏమైందో, సో మీరు కూడా ఎండ్ వరకు అయితే చూసేయండి. సో మా హస్బెండ్ ఇంకా మా ఆడబిడ్డ నేను ఇంకా మా అన్నయ్య. ఇంకా పెద్ద జోక్ ఏంటంటే మా అన్నయ్య కూడా మా అన్నయ్య కూడా వచ్చిండు ముగ్గుల పోటీకి. ఎందుకంటే పిల్లల కోసం. అంటే ఒక సైడ్ అనిపిస్తుంది ఇంత చిన్న పిల్లలు పట్టుకుని ఇదంతా అనవసరమా అనిపించింది. అంటే మనం ఎక్స్పెక్ట్ చేసింది కానప్పుడు ఇక మామూడికి ఇక్కడైతే ఫేమస్ రీల్ అయితే చేస్తాడు. సో ఫస్ట్ టైం అనిపించింది, రిగ్రెట్ అనిపించింది, ఎందుకు పోయినానా అనిపించింది. అంటే ఇక్కడున్న కాంపిటీషన్కి మనం వచ్చేదానికి చ ఏదన్నా ఏదన్నా ఒకటి గెలుచుకోవాలి అని అను రావాలి అనుకుంటే మాత్రం మంచిగా అంటే ప్రిపేర్ అయ్యి పర్ఫెక్ట్ చేయాలి అనుకున్నప్పుడే పార్టిసిపేట్ చేయాలి కదా. కానీ ఏదో నేను పార్టిసిపేట్ చేయాలి అని ఇంట్రెస్ట్ మాత్రం అయితే వచ్చాను. కానీ చిన్నపిల్లలు కదా, అంత ఈజీ కాదు. సో ఈరోజైతే మాకు చుక్కలు అయితే కనబడ్డాయి. ఇంకోసారి పిల్లల్ని వేసుకొని ఎటు ఇట్లాంటి ప్రోగ్రామ్స్ అయితే పెట్టుకోవద్దని, ఏదైనా ఒక ఎక్స్పీరియన్స్ తోటి ఏదో గుణపాఠం వస్తుంది. సో మాకైతే ఇది ఎక్స్పీరియన్స్. ఇక చూడండి మా వాడు ఎవరు ఐటమ్స్ తెచ్చుకుంటే అవి కావాలని ఏడ్చుకొని చూడండి చేతులు అయితే పట్టుకొని వస్తాడు. అంటే వాళ్ళు ముగ్గు మీద పెట్టుకోవడానికి ఐటమ్స్ కూడా తీసుకొచ్చుకున్నారు. సో అవి కూడా మాకు కావాలని చెప్పి ఆడు పిచ్చి టార్చర్ చేసిండు మమ్మల్ని. సో నేను రిక్వెస్ట్ చేసి అయితే కొంతమంది దగ్గర అయితే కొన్ని అడిగి ఇచ్చి తీసుకొచ్చిన. ఇంకా ఏదైతే ఎక్కడ ముగ్గుల పోటీ ఎక్కడ అంటే కళాభారతిలో. సో కరీంనగర్ కళాభారతి అయితే మీకు తెలిసే ఉంటుంది అనుకుంటా. అక్కడ చూడండి, ఇక్కడ ఇటు ముగ్గుల పోటీ జరుగుతుంది, బయట లోపలైతే చిన్నపిల్లలు అయితే డ్యాన్స్ అయితే చేస్తున్నారు. చూడండి ఎంత బాగుందో, నాకైతే అనిపించింది ఇవి చూడంగానే. మా పాపకైతే భరతనాట్యం నేర్పియాలని అయితే అనిపించింది. చూద్దాం, మనం అనుకుంటే సరిపోదు కదా, వాళ్ళకి కూడా ఇంట్రెస్ట్ ఉండాలి కదా. నిజంగా మా పాపకి ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం నేను అట్లా అయితే అలా అయితే బుట్ట బొమ్మలాగా ఎంత ముద్దుగా ఉన్నారో మా పాప పెద్ద అయినాక అట్లా చూడాలని అయితే నా కోరిక. Let's see ఏమవుతుందో కానీ నెక్స్ట్ ఇంకా ముగ్గుల పోటీకి అయితే వచ్చేద్దాం. ఇక మన మన కళాఖండం అయితే మొదలు పెట్టేసిన, చూసి అయితే భయపడకండి. అండ్ నేను అనుకున్నది ఒకటి అయింది ఒకటి. సో నేను ఏదైతే అనుకొని పోయినో అది అస్సలు మస్తు అట్టర్ ఫ్లాప్ అయింది. నేనే వేసిన నేనే సెకండ్ టైం వేసేవరకు అది అస్సలు సెట్ కాలేదు. అది ఎందుకో నాకు అర్థం కాలేదు. నాకున్న ఫియర్కో పిల్లలు అల్లరి చేయడానికో అసలు నాకు అర్థం కాలేదు. మొత్తానికైతే అనుకున్నది అయితే కాలేదు, వేరేలాగా అయిపోయింది డిజైన్. చూడండి, డిజైన్ అంటే నేను ముగ్గు వేయట్లేదు, ఒక చిన్నగా ఆర్ట్ అయితే వేద్దాం అనుకుంటాను. రిఫరెన్స్ పిక్ పక్కకు పెడతాను చూడండి. ఇంకా నేను ముగ్గేస్తుంటే మా పాపనైతే అక్కడున్న ఒక ఆంటీ అయితే పట్టుకున్నారు. ఇంకా బ్యాక్గ్రౌండ్లో అయితే మా అన్నయ్య సారీ మా ఆయన కన్నయ్యని ఎత్తుకొని అయితే వీడియో అయితే తీస్తున్నారు. మా అన్నయ్య వచ్చే వరకు ఇంకా చిన్న పాపని వేరే వాళ్ళు అయితే పట్టుకున్నారు. ఇంకా మా ఆడబిడ్డ కూడా వేరే చిన్న ముగ్గు అయితే వేస్తుంది. ఎందుకంటే పార్టిసిపేషన్ చేయాలక్క, ఈసారి వేస్తేనే నెక్స్ట్ టైం మనకి ఇంట్రెస్ట్ వస్తుందని నేను అక్కని బాగా బలవంతం పెట్టి అయితే వేయించిన. అంటే ఇంతవరకు ఎప్పుడు ఇట్లాంటి వాటికైతే పోలేదట పాపం. సో ఇక లోపలైతే పిల్లల డ్యాన్స్లు అయితే జరుగుతున్నాయి చూడండి. ఒక్కొక్కరు ఎంత బాగా చేస్తున్నారు. అందరూ Guinness book record Guinness book రికార్డులకు ఎక్కిన పిల్లలే వీళ్ళంతా. ఈమె సెవెంటీన్ ప్లాట్ఫామ్స్లో డ్యాన్స్ అయితే చేసిందట ఈ పాప. చాలా ముద్దుగా ఉంది ఆమె అయితే. సో మన కళాఖండానికి వచ్చేద్దాం మళ్ళీ. ఇంకా చూడండి మన ఆవు ఎలా ఉంది, బాగుందా ఫ్రెండ్స్? చూడండి అక్కడ పైన ఉంది చూడండి, అది నేను వేయాలనుకున్నది. కానీ లాస్ట్కి ఏమైందో చూసేయండి మీరే, నవ్వుకోకండి ఫ్రెండ్స్. ట్రై చేసాం అట్లా. అక్కయ్య చూడండి, అక్కయ్య తెలిసిన అక్కయ్య విష్ణుమూర్తిని వేస్తుంది. ఇక్కడ చాలామంది విష్ణుమూర్తి స్టాచ్యూసే వేశారు. సో ఇంకా లాస్ట్ వరకు చూడండి, ఎవరికి ఫస్ట్ ప్రైజ్ వచ్చిందో, ఎవరు ఎంత బాగా చేశారో మీరు చూడండి. ఒక్కొక్కరికి ఎంత ఇంట్రెస్ట్ ఉందో చూడండి. ఇక్కడ నా పక్కనైతే ఒక ఆంటీ వాళ్ళ కొడుకు, వాళ్ళ కొడుక్కి ఇంట్రెస్ట్ అంట. వాళ్ళ బాబు అయితే వాళ్ళ మమ్మీకి ఫుల్గా హెల్ప్ చేస్తున్నాడు. సో ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా, ఒక ఆమెకైతే హ్యాండే లేదు, లెఫ్ట్ హ్యాండ్ తోటి అయితే ముగ్గేయడానికి వచ్చింది చూడండి. కళను ఎవరు ఆపలేరు కదా అనిపించింది. సో ఇదైతే మీకు తెలుసు కదా, మార్కెట్ రోడ్లో ఉన్న కళాభారతిలో అయితే ముగ్గుల పోటీ అయితే జరిగింది. అంటే మున్సిపల్ ఆఫీస్లో కళాభారతి ఉంటుంది కదా, అక్కడైతే జరిగింది. అక్కయ్య చూడండి విష్ణుమూర్తిని వేసి తులసి మాలలాగా దవనం అయితే పెట్టేసింది. అక్కయ్య ముగ్గు అయితే కంప్లీట్ అవుతుంది. మా అన్నయ్య వచ్చిండు, మా చిన్న తల్లిని అయితే ఎత్తుకున్నాడు.
మేము ఇంత ఈరోజు మొత్తం కష్టపడి టైం వేస్ట్ చేసుకొని ఇదంతా చేసినా కూడా అంటే మనది అంటే రాలేకపోయిందని ఒకతే ఒక ఫీలింగ్ అయితే ఉండే నాకు. అండ్ అయినా నేను ఎక్స్పెక్ట్ చేసింది వేయలేదని అయితే అనిపించింది. నాకన్నా బెస్ట్ ఇంకా చాలామంది ఉన్నారు కాబట్టి సో నో ప్రాబ్లం. కానీ ఇంకా ఫ్యూచర్లో అయినా నేను బెస్ట్గా వేయాలని అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ చూసాను కదా కాంపిటేటర్స్ని. సో నెక్స్ట్ టైం చూద్దాం. అండ్ మనకైతే గిఫ్ట్ రాలేదు, ముందే చెప్తున్నా. అంటే ప్రైజెస్ అయితే ఫస్ట్ సెకండ్ థర్డ్ అయితే అస్సలే రాలేదు. అండ్ ఇక్కడైతే ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజెస్ ఏమి ఇచ్చారంటే ఫస్ట్ ప్రైజ్ అయితే థర్టీ టూ ఇంచెస్ టీవీ అయితే ఇచ్చారు. సెకండ్ ప్రైజ్ వచ్చేసి మిషన్ అయితే ఇచ్చారు, అంటే నార్మల్గా కుట్టు మిషన్. అండ్ థర్డ్ ప్రైజ్ వచ్చేసి అయితే మిక్సీ ఇచ్చారు. అంటే ఇక్కడ ఒక టూ మెంబర్స్కి థర్డ్ ప్రైజ్కి అయితే కాంపిటీషన్ ఉండే, అంటే ఇద్దరికి ఇవ్వాలని చెప్పేసి ఫిక్స్ అయ్యి ఇద్దరికి మిక్సీ ఇచ్చారు కన్సోలేషన్ కింద. అంటే వాళ్ళని కూడా హర్ట్ చేయొద్దని ఆ థర్డ్ ప్రైజ్ వచ్చిన వాళ్ళైతే మంచిర్యాల నుంచి అయితే వచ్చారు కరీంనగర్కి. వాళ్ళ అమ్మని తీసుకుని అయితే వచ్చింది ఆంటీ. సో ఇంట్రెస్ట్ అంటే కళను ఎవరు ఆపలేరని చెప్పాను కదా, ఆ కళ కోసం ఎక్కడి నుంచైనా వస్తారు మన ఆడవాళ్ళు, అట్లుంది మరి మనతోని. చూడండి ఒక్కొక్కరు ఏమి వేస్తున్నారు, ఒక్కొక్కరు ఇద్దరు ముగ్గురు హెల్పర్స్ వచ్చి చేస్తున్నారు. ఇంకా మన ముగ్గుకు మనమే ఎక్కువ అని అయితే నేనైతే వేసుకున్నాను ఒక్కదాన్ని కూర్చొని. ఇంకా పతంగులు చూడండి స్మైల్ పెట్టేశారు పతంగులకు. ఇంకా మా ఆయన అయితే అన్ని ముగ్గులు అయితే కవర్ చేస్తున్నాడు. అండ్ మీరు న్యూ ఇయర్కి ఎలాంటి ముగ్గులు వేసుకున్నారు, నా ముగ్గు ఎలా ఉన్నదో ప్లీజ్ కుదిరితే కామెంట్ చేయండి. అండ్ నవ్వుకోకండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. అండ్ ఇంకా చూడండి మొత్తం ఆడలతోటి కలకలలాడుతుంది కదా. కొంతమందికి బాయ్స్ కూడా అంటే వాళ్ళ హస్బెండ్స్ are వాళ్ళ బ్రదర్స్ ఇట్లా హెల్ప్ చేస్తూనే ఉన్నారు కలర్స్ నింపడానికి. ఇక ఈ ముగ్గుల పోటీ కన్నా మెయిన్ మ్యాటర్ ఇక మా వాడితోటి చూడండి, మా వాడిది పెద్ద టాస్క్. వాడిని పట్టుకోవడం కన్నా ఒకరోజు కైకిలు పోయేది నయమండి. అంటే ఒక ఐదు వందలు కైకి సుతారు పనికి పోయింది నయం అనిపిస్తుంది నాకు అప్పుడప్పుడు. అంటే అదన్నా లిస్టకు రాదు కానీ మా వాడిని పట్టుకుంటే పెద్ద లిస్ట. మా మా ఆయనకి ఆ రోజు అయితే చుక్కలు అంటే చుక్కలు చూపించిండు మా వాడు. చూడండి ఆ ఉరుకుడు దొరకనే దొరకడు వాడు ఉరికితే అయితే. సామెత ఉన్నది కదా, పిల్లల్ని పట్టుకునే బదులు కైకిలు పోయింది నయమని. నిజంగా నాకైతే అనిపిస్తుంది ఆ రోజు వెయ్యి రూపాయలు పనికి పోయి వచ్చింది బెటర్ వీళ్ళిద్దరిని చూసుకునేదానికన్నా అనిపిస్తుంది. సో ముగ్గులు అయితే కంప్లీట్ అయిపోయి దగ్గరికి వచ్చేసి అందరి almost eighty percent ninety percent మనదైతే మొత్తం కంప్లీట్ అయిపోయింది. మన కళా ప్రదర్శన చూసేయండి. నేనైతే లాస్ట్కి ఫోటో తీసుకోలే, నాకు తీయాలనిపించలేదు, నాకు ఎందుకు ఇంట్రెస్ట్ అనిపించలేదు. సో ఫస్ట్ ప్రైజ్ వచ్చిన ముగ్గు అయితే చూపిస్తాను చూడండి. ఇగో ఇదేనండి ఫస్ట్ ప్రైజ్ వచ్చిన ముగ్గు. ఎంత బాగుంది చూడండి, మలకల ముగ్గు ఎంత బాగా వేసారంటే వాళ్ళ ఓపికకు మొక్కాలి అసలు. చూడండి ఫస్ట్ బ్లూ కలర్లో ఆ ముగ్గేసి తర్వాత ఎల్లో, అమ్మో ఎంత బాగుంది. ఇగో థర్డ్ ప్రైజ్ వచ్చిన ముగ్గు ఇదేనండి. ఫస్ట్ అండ్ థర్డ్ పక్క పక్కనే వేసుకున్నారు అన్నట్టు అనుకోకున్నట్టు. రాముడు రాముడు స్టాచ్యూ చూడండి.
అండ్ మీరు ఎప్పుడైనా నాలాగా ఇట్లా ముగ్గుల పోటీలు అయినా నేను మర్చిపోయాను చెప్పడం మీకు, నేను చిన్నప్పుడు ఫుల్ సార్లు ముగ్గుల పోటీకి వెళ్ళాను. అండ్ స్కూల్లో అండ్ మా ఇంటి దగ్గర స్టేడియం ఉండే, అక్కడ చాలాసార్లు నాకు ప్రైజెస్ వచ్చాయి, గిఫ్ట్లు వచ్చాయి. కానీ ఒకప్పుడు ఉన్నంత అప్డేట్ ఇప్పుడు లే ఇప్పుడున్నంత అప్డేట్ అప్పుడు లేదు కదా. అప్పుడు ఏదో బుగ్గ బాట్ లాగా మనకు వచ్చేటి ఫుల్ గిఫ్ట్లు, అంటే గిన్నెలు, వాటర్ బాటిళ్ళు ఫుల్గా వచ్చినాయి. అందుకనే అదేదో ట్రై చేద్దామని ఈడికి వచ్చినా, కానీ మనకన్నా టాలెంటెడ్ పర్సన్స్ ఉన్నారని మనకు అర్థమైపోయింది. సో ఇంకోసారి నెక్స్ట్ టైం చూద్దాం, నెక్స్ట్ ఇయర్ ఆర్ ఆ నెక్స్ట్ ఇయర్ మా పిల్లలు స్కూల్కి పోయే వరకు. అండ్ ఇంతే అండి మన ముగ్గుల పోటీ వీడియో ఎలా ఉంది కామెంట్ చేయండి. సో ప్లీజ్ ఫస్ట్ టైం చూసిన మన ఛానల్ని ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా ఇంతే అండి, కీప్ వాచింగ్. నెక్స్ట్ భోగిపళ్ళ వీడియో, సంక్రాంతి వీడియో అండ్ మంచి మంచి వీడియోస్ అయితే రోజుకోటి ఆర్ టూ డేస్ కోటి కంపల్సరీ వస్తుంది. Keep watching. Thank you for watching. Please do like, share and subscribe. Follow for more. Thank you.